Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు మచిలీపట్నంలో నిర్వహిస్తున్న మసూలా ఫెస్టివల్ని మీకు చూపిస్తాను. Masula fest two thousand twenty ఫైవ్ని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము స్టార్ట్ అయినప్పుడు ఎంట్రన్స్లోనే కొల్లు రవీంద్ర గారు కలిసామండి. ఆయన కలిసి ఆయన విష్ చేశాము, ఈ ప్రోగ్రామ్ బాగా కండక్ట్ చేసినందుకు. చాలా బాగుందండి, చాలా బాగా కండక్ట్ చేశారని అంటే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అట్లాగే అన్నీ ఎలా ఉన్నాయని కూడా కనుక్కున్నారన్నమాట. ఇందులో ముఖ్యంగా మనకు కావాల్సింది పారా రైడింగ్ ఒకటి, హెలికాప్టర్ రైడింగ్ ఒకటి, పారాషూట్ రైడింగ్, అలాగే స్పీడ్ బోట్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ నేను వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతంగా సినీ సెట్టింగ్తో ఈ ప్రోగ్రామ్ని చాలా బాగా నిర్వహించారండి. అదంతా మీకు కళ్ళగట్టినట్టు చూపిస్తాను. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు SUBSCRIBE చేసుకోండి.
అమరావతి నమూనా అన్నమాట అది. ఎక్సలెంట్గా బిల్డ్ చేశారు కదా, చాలా బాగుంది. చూడండి, పండగ వాతావరణం ఉంది, చుట్టూతా జనాలు. అంటే మేము కొద్దిగా ఎర్లీగా వచ్చాము, ఇంకొక గంట రెండు గంటలు అయితే అసలు ఖాళీ ఉండదు అనమాట. చూపించాలి మీకు చక్కగా బాగుందో చూసారా, ఎక్సలెంట్. జై రాణి. హాయ్ చెప్పు.
రా కిరణ్.
ఇసుకతో కదా ఇదంతా. బ్యూటిఫుల్,
బాగా పడ్డారు కదా.
ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇదంతా ఇసుకతోనే బిల్డ్ చేశారనమాట. చూడండి చక్కగా. ఇదిగోండి ఆర్చ్ అన్నమాట. ఇది ఎంట్రన్స్. చూడండి చూడండి ఇక్కడ మనకి అది వేశారు, మ్యాప్ వేశారు చూడండి, రూట్ మ్యాప్ అన్నమాట. మొత్తం అసలు ఈ ఫెస్టివల్కి సంబంధించిన మ్యాప్ అది. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ చూడండి.
చాలా బాగా చేశారండి, ఎక్సలెంట్గా అసలు. అటు ఎంట్రన్స్ లేదా?
అది బయట ఇటు నుంచి వెళ్ళి అటు బయట ఎంట్రన్స్ ఉంది. ఇటు నుంచి ఇటు నుంచి లోపల నుంచి
చూడండి, ఇది లోపల. Wow, beautiful. చూడండి, ఇక్కడ మన ట్రెడిషన్ ఉట్టుపోయేట్టు పాండురంగ స్వామి టెంపుల్ అందరికి ఫేమస్ కదా పాండురంగ స్వామి టెంపుల్. ఇక ఆ స్టాట్యూ పెట్టారనమాట. చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్. చూడండి, ఎక్సలెంట్గా బిల్డ్ చేశారు దీన్ని, సూపర్ అనమాట. ఎంట్రన్స్లో బుద్ధుడి స్టాట్యూ ఉంది, చూడండి చక్కగా ఉందో, చాలా బాగా బిల్డ్ చేశారనమాట. ఇదిగోండి బుద్ధుడి స్టాట్యూ అదిరిపోయింది. కలశం, అలాగే రెండు సైడ్లు మీకు కవర్ చేస్తా చూడండి. ఈ స్టాట్యూ చూసారా, చాలా బాగుంది. చూసారా, బందర్ లడ్డు హల్వా అన్నమాట.
అన్న హవా నేతి కారిపోతుంది ఎండకి. నా వాయిస్ వినపడుతుంది ఏంటి దాంట్లో?
వినపడుద్దిగా, నువ్వేం మాట వినపడదు,
కావాలా?
తీసుకెళ్ళిపోయి. చూడండి ఇక్కడ చూడండి, చాలా బాగా ప్లాన్ చేసి చక్కగా చేశారనమాట. చూడండి, సముద్రం అంటేనే చేపలు కదా. చూడండి రకరకాల చేపలను ఇక్కడ చక్కగా పెట్టారనమాట. సూపర్గా ఉంది చూసారా. అలాగే అక్కడ ఒక ఫిష్ ఉంది. ఇక్కడ నుంచి చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఈ ఫిష్ సూపర్ ఉంది కదా, అద్భుతంగా ఉంది ఫిష్. డాల్ఫిన్స్ చూడండి, రొయ్య, పెద్ద రొయ్య.
ఇరిగిపోతాయి. ఇటే పడుతుంది ఫోటో బాగా, ఇటే వస్తుంది, ఇటు రావట్లా.
ఎండ మీద ఫుడ్ ప్లాజా అన్నమాట అది. ఇదిగోండి చూసారా, సూపర్ సూపర్గా ఉన్నాయి. ఈ ఫిష్ చూడండి, ఈ ఫిష్ ఇక్కడి నుంచి కాదు అలా చూడండి, త్రీ సిక్స్టీ డిగ్రీ చూపిస్తాను మీకు. అదిగోండి ఆక్టోపస్. ఇవన్నీ ఆర్ట్ డైరెక్టర్ మన, ఆయన పేరు నాకైతే గుర్తులేదు కానీ మన జనతా గ్యారేజ్కి చేశాడనమాట ఆర్ట్ డైరెక్టర్ ఆయన. వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిందనమాట. అలాగే హరి హరిహర వీరమల్లు వాళ్ళకు కూడా వీళ్ళే చేశారు. చూడండి, సముద్రంలో ఉండే రకరకాల ఫిషెస్ అన్ని ఇక్కడ చూపించారు మనకి. ఇదిగోండి,
డాల్ఫిన్ డాల్ఫిన్ డాల్ఫిన్,
ఇది డాల్ఫిన్ కాదు, సీల్. ఇది ఇది సీల్ ఫిష్ అన్నమాట.
ఇదేం ఫిష్?
మరి గోల్డ్ ఫిష్ లాగానే. ఇది కుంభకోణం అంటారు కదా, ముక్కు చేప. ఇదిగోండి
ఇది ఇది ఎక్సలెంట్ ఉంటుంది అన్న.
బోట్ చూసారా? అంటే ఇక్కడ సముద్రానికి సంబంధించిన జాలర్లు వాళ్ళ జీవన విధానం ప్రతిబింబించేలాగా చక్కగా బోట్ ఒకటి పెట్టారనమాట.
ఎక్కడ ఎక్కడ
చాలా బాగా ఉంది, ఎక్సలెంట్గా. ఈరోజు మేము మసూలా ఫెస్టివల్కి వచ్చామండి.
దాంట్లో సినిమా
ఐదు ఆరు ఏడు ఎనిమిది తారీఖులో జరుగుతుంది. ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే వచ్చి చూడండి. చాలా బాగా చేశారు ఇక్కడ. మొత్తం డెకరేషన్ కానీ మొత్తం అన్ని చాలా సూపర్గా చేశారనమాట.
మీకు అంత ఇబ్బంది అయితే వచ్చాక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం సుబ్బన్నది, ఫోన్ చేయండి.
ఆల్రెడీ మనోడు ఇక్కడ చూసి వచ్చాడండి. నైట్ బాగుంటుందంట. నైట్ కూడా మేము వచ్చి ఆ నైట్ ఫుటేజ్ కూడా మీకు చూపిస్తాను నేను. చాలా బాగుంది, ఎక్సలెంట్గా.
అందరూ ఇటు
ఇందాక ఆ పాప అంటుంది hi friends, bye friends. చూడండి, ఇది బ్యాక్ సైడ్ అంటే ఎంట్రన్స్ మీ లోపలికి వెళ్తున్నాం అనమాట. ఆ ఫుటేజ్ ఇది.
ఫ్లాగ్ చూపించి ఇక్కడ నుంచి
క్లూతో చూసారా చక్కగా అంతా.
ఇండియన్ ఫ్లాగ్ మాత్రం సూపర్గా అవుతుంది చూసారా. అది ప్రోగ్రామ్స్ అక్కడ జరుగుతాయి. అది ఫ్లోర్ అన్నమాట. చూసారా ఎంత పెద్దగా ఉందో.
నైటే బాగుంటది, నైట్ వ్యూనే ఏదైనా బీచ్.
సూపర్. కొబ్బరి చెట్లు బాగా పెరిగినాయి.
అన్నా నువ్వు అవి అవి అక్కడ వరుసగా ఫ్లాగ్స్ ఎగురుతుంది చూసు, లోగోస్ కనబడతాయి, అవి స్టాండ్ పైకి లేపుతాయి, లెప లెపలు ఆడుతున్నాయి.
మనకి ఈవినింగ్ అక్కడ అక్కడ జరుగుతున్నాయండి ప్రోగ్రామ్స్. ఫ్లాగ్స్ చూసారా?
అందరు యూట్యూబ్ ఛానల్ కూడా నేను నన్ను చూస్తున్నారు. అయ్యో ఏమన్నా రాత్రి యాంకర్ యాంకరింగ్ జరిగింది ఇక్కడే స్టేజ్, అదే అదే యాంకరింగ్ జరిగింది స్టేజ్.
ఇదిగోండి షాప్స్ పెట్టారు పిల్లలకి కొనుక్కోవడానికి. చూడండి టాటోస్ టాటోస్ వేస్తారనమాట. ఇవి కూడా టాటోలే. తెగ తిరిగేస్తుంది హెలికాప్టర్ అయితే, మా చుట్టూ ఊత తిరుగుతున్నట్టుంది. బ్రో వాటర్ అన్నా అక్కడ ఇది కదా ఉన్నాయిగా, వాటర్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
అది అక్కడ అవి ఉన్నాయి ప్యాకెట్లు. కూల్ లేవా? కూలింగ్ అసలు లేవేంటి?
చల్లగా ఉంది.
కూలింగ్ లేవు, పట్టుకో. ఆడ ఉంటే పోతా, కూలింగ్ ఉంటే పోతా.
పారా రైడింగ్ దగ్గరికి వెళ్దాం.
పారారైడింగ్ ఎక్కడ ఉంది?
ఇగో అటు పక్కన ఉన్నాయిగా.
ఆడ వెళ్దా, మళ్ళీ ఆడ ఆడ బీచ్కి వెళ్దాం, ఆడ తిరిగి వద్దాం. అలా చిల్ల జోసం తెప్పించుకుంటావా? అలాగే ఇప్పటికే అయిపోయారంటవా?
మన జ్యోతికాలు మనకే తెలుసు.
ఇది తీసుకో, సెల్ఫీ స్టాండ్ తీసి.
అదే పట్ పట్ పట్లాగా ఎగురుతుంది. ఆహా, Masula beach festival మళ్ళీ స్టార్ట్ అవుతుంది చూడండి. ఒక పర్సన్ అలౌడ్ అనమాట. టేక్ ఆఫ్ అవుతుంది. ముప్పై లక్షలు కాదు, రెండు రూపాయలు దాకా ఉండొచ్చు. కలెక్టర్ గారు వెళ్తున్నారు అనమాట. మీకు హెలికాప్టర్ ఎగిరే ఫుటేజ్ చూపిస్తాను, సూపర్ ఉంటుంది చూడండి. ఇదిగోండి, కలెక్టర్ గారు ఫ్లై అవుతున్నారు. హెలిప్యాడ్ మీద హెలికాప్టర్ ఉంది. ఇప్పుడు ఆ హెలికాప్టర్ ఫ్లై అవుతుంది అనమాట. చూపిస్తాను చూడండి, అదిరిపోతుంది. స్టార్ట్ అవుతుంది, ఎగిరిపోతుంది. నేను టోపీ పెట్టుకోవాలి, కెమెరా చాలా గట్టిగా పట్టుకోవాలి.
స్టార్ట్ అయింది.
ఎక్కడ ఊతే అక్కడ తొందర తొందర అయిపోతుంది.
ఎంతో తీసాం కదా, బాగా వస్తుంది. వచ్చేస్తుంది. మళ్ళీ ల్యాండింగ్ వస్తుంది అనమాట. టేక్ ఆఫ్ అయినప్పుడు చూపించాను, ల్యాండింగ్ చూపిస్తాను చూడండి.
నేను నన్ను నేను కనబట్టు.
ఫోన్ ఎందుకు పడిపోతుంది?
మనమందరం ఇటు తిరిగి సెల్ఫీ దిగుదాం. అది వెనకాల గేట్.
లాగుతున్నా మరి అందుకే ఇటని.
అటు వెళ్ళిపోతున్నారు నానమ్మ.
ఇరిగిపోతుంది ధర్మాకోలి అయ్యి. జనం.